కాకినాడ జిల్లాలో నిరుద్యోగ నిర్మూలన దిశగా వికాస ప్రాజెక్ట్ ఆధ్వర్యంలో చేపట్టిన మహత్తర కార్యక్రమం పెద్ద ఎత్తున ఫలితాలిస్తోంది. ఈ సందర్భంగా పిఆర్ కాలేజీలో డిగ్రీ పూర్తి చేసిన 128 మంది యువ అభ్యర్థులు బెంగళూరు టాటా ఎలక్ట్రానిక్స్ కంపెనీలో ఉద్యోగ అవకాశాలు దక్కించుకోవడంతో మంగళవారం తెల్లవారుజాము నుంచే కళాశాల ఆవరణలో కొలువుల కోలాహలం నెలకొంది. మొత్తం 3 లగ్జరీ బస్సుల్లో ఎంపికైన అభ్యర్థులను బెంగళూరులోని హోసూరు సమీపంలో ఉన్న టాటా ఎలక్ట్రానిక్స్ ప్లాంట్ కు పంపే కార్యక్రమాన్ని వికాస ప్రాజెక్ట్ డైరెక్టర్ లచ్చారావు ప్రత్యక్ష పర్యవేక్షణలో నిర్వహించారు. ప్రభుత్వం తరపున యువతకు ఉద్యోగాలు కల్పించాలని కలెక్టర్ ఇచ్చిన స్పష్టమైన ఆదేశాల మేరకు వికాస సంస్థ ఆధ్వర్యంలో భారీ స్థాయి జాబ్ మేళా నిర్వహించగా దాదాపు వందలాది మంది అభ్యర్థుల్లో మెరిట్ ఆధారంగా ఎంపిక చేసిన విద్యార్థులకు తక్షణ నియామకాల కోసం ప్రత్యేక రవాణా సౌకర్యాన్ని ఉచితంగా అందించారు. అభ్యర్థులు సౌకర్యవంతంగా ప్రయాణించేందుకు ఆధునిక వసతులతో కూడిన లగ్జరీ బస్సులు సిద్ధం చేసి కార్యాలయ సిబ్బంది స్వయంగా వారి సహాయార్థం ఆ బస్సుల వద్ద నిలిచి అన్ని ఏర్పాట్లను పర్యవేక్షించారు. అనంతరం జిల్లా రెవెన్యూ అధికారి జె వెంకట్రావు జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా ప్రాజెక్ట్ డైరెక్టర్ లచ్చారావు మాట్లాడుతూ ప్రభుత్వం నిరుద్యోగ యువతకు చేయూతనందించాలనే ఉద్దేశ్యంతో చేపట్టిన ఈ కార్యక్రమం అనేక కుటుంబాలకు ఆశాకిరణంగా మారిందన్నారు. పేద మరియు మధ్యతరగతి కుటుంబాలకు ప్రైవేట్ రంగంలో మంచి ఉద్యోగ అవకాశాలు అందించేందుకు జిల్లా కలెక్టర్ ఇచ్చిన మార్గదర్శకాలు, వికాస బృందం చేసిన కృషి ఫలితాలు ఇప్పుడు ప్రత్యక్షమవుతున్నాయని పేర్కొన్నారు. ఎంపికైన ప్రతి అభ్యర్థికి కంపెనీ తరపున వసతి, భోజనం, వైద్య సదుపాయాలు, భద్రత వంటి అన్ని రకాల ఉచిత సదుపాయాలు అందించే దిశగా టాటా ఎలక్ట్రానిక్స్ సంస్థతో స్పష్టమైన ఒప్పందం కుదుర్చుకున్నట్లు వివరించారు. అభ్యర్థులు ఉద్యోగ స్థలానికి చేరుకున్న తర్వాత ఏ విధమైన ఇబ్బంది అయినా వెంటనే పరిష్కరించేందుకు వికాస హెల్ప్ డెస్క్ 24 గంటలు అందుబాటులో ఉంటుందని, తల్లిదండ్రులు ఆందోళన చెందవలసిన అవసరం లేదని లచ్చారావు భరోసా ఇచ్చారు. యువత భవిష్యత్ నిర్మాణంలో ప్రభుత్వం చేపట్టిన ఈ చొరవ కుటుంబాల అభిలాషలను నెరవేర్చే దిశగా పెద్ద ముందడుగని ఆయన అభిప్రాయపడ్డారు. బెంగళూరుకు వెళ్లే ముందు కలెక్టర్ కార్యాలయ ప్రాంగణంలో కనిపించిన అభ్యర్థుల్లో ఆనందం, ఉత్సాహం మిక్స్ అయిందనే చెప్పాలి. ప్రభుత్వ మద్దతుతో ప్రతిష్టాత్మక సంస్థలో ఉద్యోగం దక్కుతుందన్న నమ్మకంతో తమ కెరీర్ కు తొలి మెట్టు వేస్తున్నందుకు వారు హర్షం వ్యక్తం చేశారు. ఇదే సమయంలో తల్లిదండ్రులు కూడా పిల్లల భవిష్యత్ భద్రతపై ప్రభుత్వం, ప్రాజెక్ట్ డైరెక్టర్ ఇచ్చిన హామీలపై సంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. ఈ భారీ కార్యక్రమం జిల్లాలో ఉద్యోగ అవకాశాల రంగంలో కొత్త జోష్ నింపగా మరిన్ని యువతకు అవకాశాలు కల్పించే దిశగా ఇలాంటి జాబ్ మేళాలు కొనసాగనున్నట్లు అధికారులు సంకేతాలు ఇస్తున్నారు.
ఈరోజు జిల్లా కలెక్టర్ వారి యొక్క ఆదేశానుసారం వికాస ఏదైతే ఆర్గనైజేషన్ ఉందో వికాస ఆర్గనైజేషన్ వారి యొక్క ఆధ్వర్యంలో సుమారు 121, 128 మంది ఎవరైతే ఉద్యోగార్థులు ఉన్నారో వీళ్ళందరినీ హోసూర్ జిల్లా కర్ణాటక స్టేట్లో టాటా ఎలక్ట్రానిక్స్ లిమిటెడ్లో వాళ్ళు పనిచేయడానికి గాను ఈరోజు 3 బస్సుల్లో పంపించడం జరుగుతుంది. ఇదివరకే అక్కడికి 500 మందిని పంపించారు. వాళ్ళు ఇప్పటికే సక్సెస్ఫుల్గా పనిచేస్తున్నారు. వీళ్ళతో పాటు వీళ్ళ సూపర్వైజర్స్ వాళ్ళందరూ కూడా వెళ్ళి ఈ విద్యార్థులను ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ అక్కడ అడ్మిట్ చేయడం జరుగుతుంది. ఈ డిసెంబర్ నెలలో 2000 మంది వరకు టార్గెట్ పెట్టుకోవడం జరిగింది. 2000 మందిని కూడా అక్కడ వివిధ ఉద్యోగాల్లో వాళ్ళందరినీ కూడా నియమించడానికి తగు చర్యలు అనేవి తీసుకోవడం జరుగుతుంది. ఈరోజు ఈ బస్సు బయలుదేరి రేపటికల్లా బెంగళూరు చేరుకుని ఎల్లుండి వారికి ఉద్దేశించినటువంటి ఉద్యోగాలు ఏమైనా వాళ్ళందరూ అడ్మిట్ అవ్వడం జరుగుతుంది. దీనికి గాను ముందు అంతా కోఆర్డినేట్ చేస్తున్నటువంటి వికాస ఏదైతే ఎన్జిఓ ఆర్గనైజేషన్ ఉందో వారికి ఈ సందర్భంగా ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తాను.
నమస్తే అండి, నా పేరు లచ్చారావు. నేను వికాస పీడీగా పనిచేస్తున్నాను. జిల్లా కలెక్టర్ గారి ఆదేశానుసారం జిల్లాలో ఉన్న నిరుద్యోగ యువతకి పెద్ద మొత్తంలో ఉద్యోగ అవకాశాలు కల్పించమని కలెక్టర్ గారు ఆదేశించున్నారు. ఆ విధానంలో ఓసూరులో ఉన్న టాటా ఎలక్ట్రానిక్స్ కంపెనీ వారిని మేము సంప్రదించడం జరిగింది. వారు జిల్లాలోని సుమారుగా ఒక 5,000 మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించడానికి మాకు అవకాశం కల్పించారు. ఆ క్రమంలో ఈరోజు మేము సుమారుగా ఒక 120 మంది డిగ్రీ చదివిన అభ్యర్థుల్ని ఈరోజు ఓసూరుకి పంపించడం జరుగుతుంది. వీరందరూ కూడా రేపు మార్నింగ్ ఓసూరు వెళ్ళి రేపు కంపెనీలోకి జాయిన్ అవ్వడం కూడా జరుగుతుంది. వీరికి సుమారుగా 19,000 సిటీసీ ఇచ్చి ఫుడ్, అకామిడేషన్, ట్రాన్స్పోర్ట్ కూడా కంపెనీ కల్పిస్తుంది. ఇదంతా కూడా జిల్లా కలెక్టర్ గారి యొక్క ఆదేశానుసారము ఫ్రీ ఆఫ్ కాస్ట్లో ఎవరి దగ్గర ఎటువంటి రుసుము కూడా తీసుకోకుండా వాళ్ళ జాయినింగ్స్ కూడా వికాస సంస్థ ద్వారా వాళ్ళకి బస్సులు ఏర్పాటు చేసి వాళ్ళని జాయిన్ చేయడం కూడా జరుగుతుంది. దీంట్లో ఎవరి దగ్గర ఎటువంటి రుసుము కూడా ఒక రూపాయి కూడా తీసుకోవడం జరగట్లేదు. అదేవిధంగా కలెక్టర్ గారి ఆదేశానుసారం ఈ డిసెంబర్ నెలలోనే సుమారుగా ఒక 1000 మంది నుంచి 2000 మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించాలని ఆదేశించున్నారు. ఆ ప్రకారం పెద్ద మొత్తంలో మేము జిల్లాలో జాబ్ మేళాలు నిర్వహించి సుమారుగా ఒక 2000 మందికి ఓసూరు కంపెనీలో జాయిన్ చేయడానికి తగిన చర్యలు తీసుకుంటాం.